శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి శుక్రుని యొక్క గమనం డిసెంబర్ 2వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో మకర రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా మేషరాశి వారి మీద శుక్రగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాశి వారికి ఏ ఏ విధంగా అదృష్టం కలిసి వస్తుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఎవరి యొక్క జన్మజాతకంలో వారి జీవితంలో సుఖపడాలన్నా, వివాహ జీవితం అనుకూలంగా ఉండాలన్నా, ఒక గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉండాలన్నా అసలు అతని జీవితంలో ప్రేమ, అట్రాక్షను, అలాగే గుడ్విలు, మంచి నడవడిక ఇవన్నీ కూడా శుక్రుని యొక్క అనుగ్రహంతోనే జాతకుడికి రావడం జరుగుతూ ఉంటుంది. మేషరాశి వారికి శుక్రుడు ధన సప్తమాధిపతిగా మరి కారణం అవుతూ ఉంటాడు. శుక్రుడే భార్యాకారకుడు. సహజంగా మేషరాశి వారికి సప్తమ స్థానం తులారాశి, దాని అధిపతి శుక్రుడు అవటం వలన చాలామంది మేషరాశి వారికి వివాహం తర్వాతే జీవితం అభివృద్ధికరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళ లైఫ్ వివాహం తర్వాత టర్న్ తీసుకొని అప్పటిదాకా ఒక సాధారణ జీవితం గడిపినటువంటి వారు వివాహం తర్వాత అన్ని లగ్జరీసు వైభోగాలతో చాలా రాయల్గా జీవించే అవకాశం ఉంది. ఎప్పుడైతే జాతకుడికి వివాహం జరిగిందో రెండవ భావం అంటే వృషభ రాశి కూడా యాక్టివేట్ అవ్వడం వల్ల జాతకుడు అప్పటిదాకా ధనాన్ని బాగా ఖర్చు పెట్టి తన కుటుంబం కోసం ఇతరుల కోసం పాటుపడినవాడు వివాహం తర్వాత కేవలం తన వ్యక్తిగతంగా తన భార్య తన పిల్లల కోసమే కష్టపడుతూ తన యొక్క కుటుంబాన్ని చాలా రిచ్గా ఉండే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మేషరాశి వారికి శుక్రుడు శుభగ్రహాలైనటువంటి బుధుడితో కలిసిన, గురువుతో కలిసిన జాతకుడు ఉన్నత విద్యావంతుడై అతను ఏ రంగంలో ఏర్పడినప్పుడు కూడా దాంట్లో డబల్ డిగ్రీలాగా కానీ పీజీ వరకు కానీ ఎడ్యుకేషన్ చేయడం జరుగుతుంది. అలాగే తన యొక్క నడవడిక, ప్రవర్తన, మంచి అలవాట్లు చాలా డీసెంట్గా ఉంటూ స్త్రీల యందు గౌరవం కలిగి ఉండి అలాగే కుటుంబం యొక్క స్త్రీల యొక్క అనురాగానికి పాత్రలవడం జరుగుతుంటుంది. అదే శుక్రుడు పాపగ్రహాలైనటువంటి రాహుతో కానీ కుజుడితో కానీ కలిసిన, రవితో కలిసి శుక్రుడు కంబస్ట్ అయినా జాతకుడి యొక్క వివాహ జీవితం చాలా అస్తవ్యస్తంగా ఉండే అవకాశం ఉంది. భార్య నుంచి సరైన ఆదరణ లేకపోవడం, భార్య అనారోగ్య కారణాల వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ సరైనటువంటి సంసార జీవితాన్ని కూడా పొందలేకపోతుంటాడు. ఇది స్త్రీల జాతకంలో కూడా శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే వాళ్ళ యొక్క వివాహం తర్వాత జాతకురాలు చాలా స్ట్రగుల్ పడవలసి వస్తుంది. భర్త అత్తవారి నుంచి ప్రాబ్లమ్స్ రావడం, అలాగే వ్యక్తిగత ఆరోగ్యం దెబ్బతినడం, ఇతరుల యొక్క వేధింపులకి గురవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా స్త్రీల జాతకంలో కానీ పురుషుల జాతకంలో కానీ శుక్రుడు బలంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ జాతకుడి యొక్క వివాహ జీవితం, ప్రేమ జీవితం, ఆర్థిక వ్యవస్థ చాలా అనుకూలంగా ఉంటుంది. అటువంటి శుక్రుడు ప్రస్తుతం ఈ మేషరాశి వారికి దశమ స్థానంలోకి రావడం జరిగింది. అంటే ధనాధిపతి దశమ స్థానంలోకి రావడం వల్ల జాతకుడు తన వ్యాపారాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాడు. అలాగే తన అవసరాల నిమిత్తం వ్యాపార అభివృద్ధికి కొత్త భాగస్తులను చేర్చుకొని వాళ్ళతో కలిసి ఏదైనా కొత్తగా వెంచర్ స్టార్ట్ చేయడం కానీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. సో ఇదే సమయంలో జాతకుడు ఏదైనా గృహ నిర్మాణం చేసుకోవడం కానీ గృహాన్ని కొనుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉన్నది. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా ఈ మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ వివాహ జీవితంలో భార్యాభర్తల మధ్య ఏదైనా ఎడబాటు వచ్చి ఉంటే ఈ సమయంలో అంటే మనకి ఇంచుమించుగా డిసెంబర్ 2 నుంచి 29 మధ్యకాలంలో తిరిగి భార్యాభర్తలు ఏదో ఒక ఫంక్షన్లోనో వేడుకలోనో కలుసుకొని పరస్పరం తిరిగి వారి యొక్క తప్పులు తెలుసుకొని మళ్ళా కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. దానికి కారణం ఏంటంటే రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు, సప్తమాధిపతి శుక్రుడు. ఇప్పుడు ఆ కుజుడు చతుర్థ స్థానంలో నీచ స్థానంలో ఉంటూ దశమ స్థానంలోకి శుక్రుడు ప్రవేశించడం వల్ల ఈ రెండు గ్రహాల మధ్య ఏర్పడినటువంటి పరస్పర ఆకర్షణ కారణంగా జాతకుడు ఈ విధంగా తన యొక్క వివాహ జీవితాన్ని పునరుద్ధరించుకొని మళ్ళా కొత్తగా జీవితాన్ని ప్రారంభించవచ్చు. అదేవిధంగా కొత్తగా ఏదైనా ఈ జాతకంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఏదైనా ఒక ఫంక్షన్లోనో వివాహ వేడుకలోనో ఏదైనా పుణ్యక్షేత్రంలోనో, అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఏదైనా వివాహ వేడుకలో కానీ ఫంక్షన్లో కానీ పుణ్యక్షేత్రంలో కానీ పరస్పరం అప్పటికప్పుడే కలుసుకొని వారి మధ్య ఆకర్షణ పెరిగి అది ప్రేమ వ్యవహారాలకు కానీ ఎఫైర్స్కి కానీ లేదా పెద్దల అంగీకారంతో వివాహం దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఈ కాంబినేషన్ అంటే శుక్రుడు మకర రాశి ప్రవేశం, మరి రాష్ట్రాధిపతి కుజుని యొక్క దృష్టి ఈ మేషరాశిలో ఉన్నటువంటి అమ్మాయిల అబ్బాయిలకి వివాహపరంగా వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శుక్రుని యొక్క అనుగ్రహంతో వివాహం నిర్ణయం అవ్వడం, అలాగే అప్పటిదాకా వివాహానికి అంగీకరించినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ తొందరగా వివాహానికి అనుకరించి తొందరలోనే వివాహం చేసుకోవడానికి ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. అలాగే మరి చతుర్థ భావం దశమ భావం ఈ కుజ శుక్రులు యాక్టివేట్ అవ్వడం వల్ల జాతకుడు తన వ్యక్తిగత అవసరాలకు ఒక కొత్త వాహనం కొనుక్కోవడం కానీ, అలాగే తన కార్యాలయాన్ని ఆధునికంగా అలంకరించుకోవడం, అందులో కొంతమంది స్టాఫ్ను నియమించి తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసే విధంగా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. బట్ ఏదైనా శుక్రుని యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అమ్మవారిని నిరంతరం పూజించుకోవడం వల్ల, స్త్రీలను గౌరవించడం వల్ల శుక్రుడు మీకు మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకురాలు కానీ వాళ్ళ యొక్క సౌందర్యం, ఆకర్షణ, అందం, ప్రేమ ఇవన్నీ జీవితంలో కలగాలన్నా, ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి భోజనం చెయ్యాలన్నా, అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అంటే శుక్రుడు కలల కారకుడు, అలాగే జాతకుడి యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు. ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది. అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడి రూపంలో. అంటే స్త్రీ వ్యామోహం, అలాగే తాగుడు లాంటివి, మరి జోదం, దొంగతనాలు, హత్యలు, రేపులు, వీటికి కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి. అంటే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం. అంటే శుక్రుని యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు. అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడి యొక్క జన్మ జాతకంలో శుక్రుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా సింగిల్గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది. శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం జరుగుతూ ఉంటుంది. శుక్రుని యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి, భార్యను భార్యగా గౌరవించాలి, తల్లిని తల్లిగా గౌరవించాలి, ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి. అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ, కుమార్తెను కానీ, మదర్ను కానీ, చెల్లెళ్ళని కానీ, అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి దానికి అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా, వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. జాతకుడికి ఉన్నా లేకపోయినా వాళ్ళకి బట్టలు, నగలు, సమయానికి వివాహం చేయడం ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా మీ సిస్టర్కో, మీ అక్కగారికో, మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది. అంటే ఇది శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చూడండి, ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యత రహితంగా వ్యసనపడి ఉండడం జరుగుతుంటుంది. ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం, కొన్ని ప్రాంతాల్లో గురువారం, ఎప్పుడైనా పర్లేదు, ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం, శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి. ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే. అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రాన లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు. కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ చిన్న టెక్నిక్ గమనించండి, ఆ విధంగా వెళ్ళండి. దాంతోపాటు శుక్రునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల, అది చాలా ఖరీదైంది, ధరించలేని వారు స్ఫటికమాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి, అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకారపడుతుంది. అలాగే అనుకూలం ఉన్నవాళ్ళు స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని, చిన్నది 1 ఇంచి 2 ఇంచుల పరిణామంలో కానీ, స్ఫటికంతో చేసినటువంటి శ్రీచక్రాన్ని కానీ మీ పూజా మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు, స్త్రీ దోషం, స్త్రీకి ఉన్నటువంటి శాపం కానీ, స్త్రీ శాపం కానీ, మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలను గౌరవించవలసిందే. స్వస్తి.